గురువుగారు, కొన్ని రాసుల వారికి ఏలినాటి శని, అష్టమ శని ఇట్లా అంటుంటారు కదా, శని వేదనలు, ఇవి ఎవరెవరికి ఉన్నాయి, ఎలాంటి ప్రభావాలు ఉంటాయి?
ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని అనేది ఉంటుంది. ఏలినాటి శని 7.5 సంవత్సరం, అష్టమ శని 2.5 సంవత్సరం, అర్ధాష్టమ శని 2.5 సంవత్సరం. మొదట ఏలినాటి శని ఎవరికి ప్రారంభమైందంటే మేషరాశి వారికి ప్రారంభమైంది. ఎప్పటి నుంచి? విశ్వావసు ముందు రోజు నుంచే. కానీ ఆ ఒక్కరోజు తీసేద్దాం, విశ్వావసు నుంచే 7.5 సంవత్సరం ఏలినాటి శని మేషరాశి వారికి మొదలైంది. ఇకపోతే అష్టమ శని ఎవరికి ప్రారంభమైందంటే సింహరాశి జాతకులకి అష్టమ శని ప్రారంభమైంది ఈ రోజు నుంచే. 2028 ఫిబ్రవరి 21 దాకా వారికి అష్టమ శని ఉంటుంది. ఇక అర్ధాష్టమ శని ఎవరికి ప్రారంభమైందంటే ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభమైంది. ఇక తీపిగా మరో మాటలు ఏంటంటే మకర రాశి జాతకులకి ఏలినాటి శని వెళ్ళిపోయింది, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని వెళ్ళిపోయింది, కర్కాటక రాశి వారికి అర్ధాష్టమ శని వెళ్ళిపోయింది. కనుక ఈ కొత్తగా ఏలినాటి శని వస్తున్నాయి కదా, వచ్చిన రాసులు మేషం, అష్టమ శని వచ్చినటువంటి సింహరాశి, అర్ధాష్టమ శని వచ్చినటువంటి ధనుసు రాశి, ఆనందంగా ఉండండి, మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఆ కర్మ ప్రభువైన శని చక్కగా అనుకూలతను అందిస్తానని చెప్పడంలో సందేహం ఎంత మాత్రము లేదనేది నేను ఘంటాపదంగా చెప్పగలను.